సుమక్క, ఓ సుమక్క, ఏందాక ఈ లొల్లి రచ్చ ఏందాక అసలు మామూలుగా లేదు. కానీ నిజంగా హీరోగా లాంచ్ అవుతున్నాం, ప్రతి ఒక్కరికి భయం ఉంటుంది. కానీ మేము అలాంటి భయాలు లేవకు, మామూలు కాదు అసలు. ఆ యాక్టింగ్ ఏంది, ఆ డైలాగ్ డెలివరీ ఏంది, ఆ యాక్షన్ మూమెంట్లు కానీ ఎవ్రీథింగ్ is good. నిజంగా సినిమా అంటే ఇలా ఉండాలని మరోసారి చూపించారు. జిలేబీ సాంగ్ చూసారు కదా మీ అందరూ ఇన్స్టాలో ఫేమ్. కానీ నేను అనుకున్న ఒక జిలేబీ సాంగ్ ఒకటే హైలైట్ హైలైట్ ఏమో అదే చూపిస్తాను అనుకున్నా, కానీ సినిమా మొత్తం హైలైట్ అన్న. నిజంగా సుమక్కతో సినిమా చూస్తున్నప్పుడు జిలేబీ సాంగ్ అయితే సుమక్క మామూలు ఎంజాయ్ చేయలేదు, డాన్స్ వేసింది, మామూలు డాన్స్ ఇరగా తీసేసాం, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం. అసలు ఐమాక్స్ లో సుమక్కతో సినిమా చూస్తున్నాం. అలాగా ఆ సిచ్యువేషన్ తగ్గట్టు మనోని యాక్టింగ్ అయితే ఇరగొట్టేస్తారు. డైలాగ్ బాగున్నాయి అన్న. యూత్ కావాల్సిన మాస్ మసాలా రొమాన్స్ కానీ ఎవ్రీథింగ్ is good. నిజంగా తండ్రి కొడుకుల మధ్యలో ఉన్న ఎఫెక్షన్ కానీ చాలా డిఫరెంట్ చూపించారు. అది పంచి డైలాగులతో ఒక ఫ్రెండ్తో ఎలా ఉంటామో కన్న తండ్రితో కూడా అలా ఉండాలని చాలా బాగా చూపించారు. నాకు ఒక్కటి సినిమాలో బాగా నచ్చింది ఏంటంటే హైలైట్ ఏంటంటే మనోని యాక్టింగ్ యాటిట్యూడ్ తప్ప ఇంకోటి ఉందన్న, అది ఇంకో లెవెల్. ఏంది కెరీర్ ముఖ్యమా లవ్ ముఖ్యం అనేది ఆ సిచ్యువేషన్ మీద హైలైట్ గా చూపించారు. ఆ మెసేజ్ చాలా బాగా ఇచ్చారు. డైరెక్షన్ అయితే అల్టిమేట్ అన్న. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ సాంగ్స్ కానీ వండర్ఫుల్. నేను చూస్తున్నంతసేపు అలా చూస్తూ ఉండిపోయినా, అసలు ఎక్కడ బోర్ అనేది అయితే నాకు అనిపించలేదు. నిజంగా ఏం కొడుకును కన్నా సుమక్క వండర్ఫుల్ అక్క. నిజంగా నీ యాటిట్యూడ్ కంటే మించిపోయింది మీ ఓన్ డైలాగ్ లో డెలివరీ అయితే. అసలు నువ్వు నాన్ స్టాప్ మాట్లాడతావు కానీ మీ వాడు వేసే పంచులకైతే అసలు అన్స్టాపబుల్, అసలు మామూలుగా లేదు. చాలా ఎంజాయ్ చేస్తున్నా, చాలా బాగుంది
అన్న అర్జున్ రెడ్డి లాగా ఏమైనా అనిపించిందా?
అన్న. అర్జున్ రెడ్డి అమ్మ మొగుడు అన్న మనోడు, క్లియర్ చెప్తున్నా, నెక్స్ట్ లెవెల్ హీరో మనోడు అయితే చాలా బాగుంది. అసలు ఆ యాట్ చాలా మంది కొంతమందికి నచ్చదు యాటిట్యూడ్ ఉంటే, కానీ ఆ యాటిట్యూడ్ తగ్గట్టు యాక్టింగ్ ఉంది చూసినావా, వేరే లెవెల్లో చూపించారు. అసలు మానస గారి యాక్టింగ్ గురించి అయితే ఒకటే క్లియర్ చెప్తున్నా, ఒక సరైన హీరో ఉంటే ఎలాంటి హీరో అయినా ఆటోమేటిక్ గా మల్టిప్లై అయింది.
హీరోయిన్ యాక్టింగ్ ఎలా ఉంది మానస?
కానీ అసలు హీరోని హైలైట్ అవ్వాలి. నాకు సినిమా మొత్తం చూస్తున్నంత సేపు హీరోని అలా చూసుకుంటాను.
హైలైట్ సీన్స్ ఏంటి మూవీలోని?
నాకు సినిమాలో హైలైట్ సీన్స్ అనిపించింది అంటే తండ్రి కొడుకుల మధ్య ఉన్న సిచ్యువేషన్ కానీ, లవ్ సీన్స్ కానీ, అలాగే హీరో డైలాగ్ డెలివరీ కానీ, తన యాక్టింగ్ కానీ, మనోడు వేసే పంచి డైలాగ్ ఉంటే కొన్ని పంచి డైలాగ్ అల్టిమేట్. అసలు ఆ డైలాగ్ కూడా ప్రతి ఒక్కరు రీల్ చేసుకునేటట్టు అనిపిస్తుంది. మనోడు సినిమా చూస్తుంటే కూడా చాలా మంది నాకు తెలిసి ఆ ఇప్పుడు సినిమా చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు రీల్ చేసుకుంటారు. మనోడు డైలాగ్ మాత్రం బట్టి బట్టి మరీ రీల్ చేసుకుంటారు, అంత బాగున్నాయి డైలాగ్స్.
ఓవరాల్ గా సినిమాకి ఎంత రేటింగ్ ఇస్తారు?
ఓవరాల్ గా సినిమాకి రేటింగ్ అయితే క్లియర్ చెప్తున్నాను. నాకైతే మనోడి యాటిట్యూడ్ యాక్టింగ్ అయితే నేనైతే హండ్రెడ్ హండ్రెడ్ ఇస్తాను. Super, next level hero.